Praise lord. ఈ సమయంలో దేవుని నామం చొప్పున మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ, అలాగే ఈ దినాన అంశాన్ని మనం చూసినట్లయితే సొమ్మసిల్లి సాగిపోదాం, సొమ్మసిల్లి సాగిపోదురు. యెషయా గ్రంథము 40 అధ్యాయం 29వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, సొమ్మసిల్లిన వారికి బలము ఇచ్చువాడు ఆయనే, శక్తి హీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. శక్తిహీనులకు బలాన్నిచ్చేది ఆయనే అయి అంటున్నాడు. ఆయనే ఎంతో కాలముగా సేవ చేయుచున్నటువంటి వారు నిరుత్సాహముతో అపజయాన్ని చవి చూస్తూ ఉంటున్నారు, నిరుత్సాహపడుతూ ఉంటున్నారు. మరి ఆయన బలమిచ్చే దేవుడు, సొమ్మసిల్లక అలయగా పరిగెత్తుడి అని చెప్పేది ఆయన. మరి మనం సొమ్మసిల్లుతా ఎందుకుంటున్నాము? మరి నిరుత్సాహంలో ఎందుకుంటున్నాము? అపజయాన్ని ఎదుర్కొంటూ ఉంటున్నారు. వారికి దేవుడు చెప్పే మంచి సలహా ఏంటంటే, ప్రార్థనలో మీరు గడుపుడి, సాతాను మిమ్మును వెంబడించక ప్రార్థనలో గడుపుడి, ఉపవాసము ఉండుడి, ప్రభువు దగ్గర కనిపెట్టుకొని ఆయన ఆశీర్వాదములను పొందుడి. ఆయనను కనిపెట్టుకొని ఉండండి, ఆశీర్వాదమును పొందండి, నిరుత్సాహపడకండి. కనుక దేవుని శక్తి, ఆయన ఆశీర్వాదములు మన వెంటే ఉంటాయి. ఆయన బలము మన వెంటే ఉంటున్నది, ప్రార్థనా శక్తి మనలో ఉంటున్నది. కనుక మనము అలయక సొమ్మసిల్లక ధైర్యముతో ఉండు. పక్షిరాజు రెక్కలు చాపి ఏ రీతిగా పైకి ఎగురునో ఆ రీతిగా దేవుడు నిన్ను భూమి మీద నిలుచుండి ఉన్నాడు. నువ్వు అలాగనే బలముతోటి నువ్వు ముందుకు సాగిపోము. ఇక్కడ చెప్తున్నాడు కదా దేవుడు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు, అలయక సాగిపోవుదురు, పక్షి రాజు వలె నిత్యము రెక్కలు చాచి ఎగుదురు. నిత్యము రెక్కలు చాపి ఎగురుదురు. అంటే మనం గురించి దేవుడు ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటున్నాడు. చాలా మంది నిరుత్సాహపడుతూ ఉంటారు, చాలా మంది బాధలలో కూరుకుపోతూ ఉంటారు, శక్తి లేని బలము లేనటువంటి వారుగా నిరుత్సాహంతో ఉంటూ ఉంటారు. కానీ మొదటగా నిన్ను నువ్వు పరీక్షించుకో. నువ్వు ఏ రీతికున్నావు, ఏ స్థితిలో ఉంటున్నావు, ఎలా ఉంటున్నావు, నిన్ను నువ్వు పరీక్షించుకొని గతించి పోయిన సంవత్సరము నీవు ఎక్కడ ఉన్నావు? బ్రతుకు శాశ్వతము కాదు. గతించిన సంవత్సరం నువ్వు ఎక్కడున్నావో, ఏ దేశాన్ని ఉంటున్నావో, ఏ దూర దేశాల్లో ఉంటున్నారో కనుక దేవుడు చెప్పినవి పాటించుడి. ఇది శాశ్వతము కాదు ఈ లోకము, ఈ బ్రతుకు కూడా శాశ్వతము కాదు అని దేవుడు తెలియపరుస్తూ ఉంటున్నాడు. చాలా మంది భయపడుతూ ఉంటారు. భయము మనిషిని ఎన్నో రీతులుగా భయపెట్టిస్తూ ఉంటున్నది. నువ్వు భయపడకుడి, దేవునికి అప్పగించుకొనుడి. కనుక యోవేలు 1:5 వచనాన్ని చూసినట్లయితే, మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి. మీరు మత్తులై ఉండకుండి, కన్నీరు విడుచుడి దేవుని యందు. మీ కన్నీరు దేవుడు చూచుతూ ఉంటున్నాడు. మీ హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నట్లయితే, ప్రభువా నేను ఒప్పుకుంటున్నాను, మీరు సమర్పించుకొనుడి, దేవుని ఎడల ఒప్పుకొనుడి. ప్రభువా ఉన్న పోటున వచ్చుచున్నావు. దేవుడు ఏ సమయాన వచ్చును, ఏ దినాన వచ్చును, ఏ అర్ధరాత్రి వచ్చునో తెలియదు. కనుక మీరు ప్రార్థించుచూ ఉండుడి, మరువకుడి.
అతిక్రమమును దాచిపెట్టకుడి, వాడు వర్ధిల్లడు. మీ అతిక్రమాలని దాచిపెట్టకుడి. మీలో ఎన్నో ఉంటున్నాయి, అవి అతిక్రమాలు ఎన్నో దాచిపెడుతూ ఉంటారు. వాటన్నిటినీ విడిచిపెట్టుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదలే లోక పరిస్థితి సరిలేదు, ఇంకా ఎన్నో ఎన్నో విధాలుగా మారిపోతూ ఉంటున్నది. దినదినము రోజు రోజు ఏదో వార్తలు వింటూ ఉంటున్నాం, ఏదో సంభవిస్తూ ఉంటున్నవి. కోర్టు తీర్పులు ఏదో భయంకరంగా ఇస్తూ ఉంటున్నవి. మరి ఎందుకు ఈ రీతిగా జరుగుతున్నది? దేవుని రాకడ సమీపముగా ఉంటున్నది. అందుకని ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం కరువైతూ ఉంటున్నది. సమాధానము లేని జీవితాలు జీవిస్తూ ఉంటున్నారు. లోకము చూస్తే ఒకవైపు, కుటుంబంలో అనేక శ్రమలు, సమాధానము దొరకక ఎంతో మంది బాధతో కుమిలిపోతూ ఉంటున్నారు. అట్టి వారి కొరకే దేవుడు అంటున్నాడు, నేను ఉన్నాను, మీరు ప్రార్థించుడి, ఉపవాసముతో ప్రార్థించుడి, మీ ప్రార్థనలు నేను ఆలకిస్తాను అంటున్నాడు. మన బైబిల్ గ్రంథములు ఏదో ఉంటున్నాయి, దేవుని మాటలు పరిశుద్ధంగా ఉంటున్నాయి. కానీ ప్రజలు మత మార్పిడిలు అంటే దానికి అర్థమేంది? అర్థం కాదు. మనము నీటిలో బాప్తిసం తీసుకుంటాము. మరి నీటిలో మునిగినప్పుడు మన పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతన జీవితాన్ని మనము పొందుకుంటూ ఉంటాము. దాన్ని మత మార్పిడి అని అబద్ధపు సలహా ఇచ్చినటువంటి పెద్ద సాతాను ఒకడు. కనుకనే వాడి గుండా లోకమంతా కూడా తారుమారైపోతూ ఉంటున్నది. మరి వారి విషయంలో వచ్చినప్పుడు ఏ గంగ నదిలో ఏ కృష్ణా నదిలో మునిగి తేలి పైకొచ్చినా వారి పాపాలు పోతాయని అంటారు కదా. మరి మనకెందుకు ఇలాంటి సలహా ఇచ్చినారు, వాళ్ళకెందుకు అలాంటి సలహా? అంటే భేదము లేదా ఇక్కడ? గుర్తించలేరా? గుర్తించినటువంటి సన్నాసిగాడు దేనికి ఇవన్నీ మాటలు? ఇంకా ప్రజలను ఎంతగానో బాధ పెట్టచ్చు, ఎంతగానో కృషింపజేయచ్చు.
ఇంకా మనుషులకి శాంతి సమాధానం లేకుండా చేస్తూ ఉంటున్నారు. ఎన్నోసార్లు గంగలో మునిగి తేలుతూ ఉంటారు. అందుకోసమే దేవుడు ఈ యొక్క చట్టాలను పెట్టి క్రైస్తవులను ఎంతగానో మోసపుచ్చుతూ ఉంటున్నారు. కానీ దేవుడు చూస్తూనే ఉంటున్నాడు. అసలైన దొంగని ఏ విధముగా కొట్టాలనో ఆ విధముగా కొట్టితే అప్పుడు సరిగా రాజ్య పరిపాలన సరిపడుతూ ఉంటున్నది. ఇంతకు ముందు వాడు పోవాలా అన్నప్పుడు పోయినాడు. కానీ నేనే నేనే ఉంటానని సాతానుగాడు మరలా నిలబడి ఇంకా ఎన్నో ఎత్తుగడలు వేస్తూ ఉంటున్నాడంటే ప్రజలకు శాంతి సమాధానం ఎక్కడా? మరి బిడ్డలు బ్రతికే జీవితాలు ఎక్కడా? వారు వారు మంచిగా ఉంటే వారికి సరిపోతూ ఉంటున్నది. అందుకోసమనే దేవుడు అంటున్నాడు, రెప్ప పాటున ఉన్న పాటున నేను వస్తానని సలహా ఇస్తున్నాను. కనుకనే అనేక మంది మీ పాపములను ఒప్పుకొనుడి. దేవుడు కనికరించే దేవుడు, సమాధానపరిచే దేవుడు, శాంతినిచ్చే దేవుడు. కానీ ఎన్ని రీతులుగా జరుగుతున్నటువంటి పరిమాణాలు చూసి రాహుల్ అక్కడికి వెళ్తూ ఉంటున్నాడు. కానీ వీడి సీమ గుట్టినంత కూడా లేకుండా విదేశాల్లో తిరుగుతూ ఉంటున్నాడు. అంటే ఎంతటి దౌర్భాగ్యుడు మరి పరిపాలిస్తున్నాడో ఒకసారి అర్థం చేసుకోండి. యవ్వన బిడ్డలు మొట్టమొదట వాడిని తోసి పడేసినప్పుడే మీకు ఉద్యోగాలు వచ్చిన వాడిని గట్టిగా పట్టుకొని ప్రతి విషయంలో ప్రతి దాంట్లో మరి అడ్డగిస్తూ ఉంటున్నాడు. కనుక ఈ సంవత్సరము అతిక్రమములను దాచిపెట్టకూడదు. పోయిన సంవత్సరంలో ఎన్నో జరిగినాయి. ఈ సంవత్సరంలో కూడా మీ అతిక్రమాలను దాచిపెట్టకుడి, నీతి మంతులుగా జీవించుడి. నీ జీవితంలో వర్ధిల్లలేకపోవచ్చు, మన దేశంలో వర్ధిల్లలేకపోవచ్చు, మన కుటుంబములో వర్ధిల్లలేకపోవచ్చు, దేవునిలో దేశములో వర్ధిల్ల లేకపోవచ్చు. కారణము మనము ఒప్పుకోవడమే. మన తప్పులు ఒప్పుకోకపోవడమే మనకు ఎక్కడా కూడా కుటుంబంలో, దేశంలో సమాధానము లేక కొరవవుతూ ఉంటున్నది. ఎక్కడ సమాధానము లేదు, అంత అశాంతి, అశాంతితోటే మూడింది కనుక వాడికి మూడింది, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇవి చాలా చిన్నవి, ఇవి పాటించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. కాలాలు తిరిగిపోతూ ఉంటాయి, కాలాలు మారిపోతూ ఉంటాయి, దినాలు మారిపోతూ ఉంటాయి. సమయము సద్వినియోగము చేసుకో. మన కోసము ఆగదు కాలము, మన కోసము ఆగదు సమయము, మన కోసము ఆగదు. మనమే వాటితో పాటు జీవించే వారిగా ఉండాలి. వాటిని అనుసరిస్తూ మనము కొనసాగించుకోవాలి. కానీ మన కొరకు ఏది ఆగదు. కాలానికి పక్షపాతం లేదు. కాలము ఎప్పుడు ఒకటిగానే ఉంటున్నది. పక్షపాతము మనుషులలో, దుర్మార్గులలో, పరిపాలనలో పక్షపాతం ఉంటున్నది. కానీ కాలములో లేదు. కాలము తనంతట తాను తన పని చేసుకుంటూ పోతూ ఉంటున్నది. నీవు నూతన సృష్టిగా మారితే నీ యొక్క పాపములు క్షమించబడతాయి. నువ్వు కాలంతో పాటు ఉంటున్నావు కనుక కాలాన్ని సద్వినియోగము చేసుకో. దేవుడు సృష్టి ఏ రీతిగా తనంతట తాను తన పనులు చేసుకుంటూ పోతున్నదో ఈ భూమి, ఆకాశము, అలాగనే మనము కూడా మన పనులు కాలముతో పాటు మన పనులను మనము చేసుకుంటూ పోవాలి. కనుకనే పరిపాలన సరిలేనప్పుడు అనేక బిడ్డలు రోడ్డు పాలైపోతూ ఉంటున్నారు. కనుక వారికి శాంతి సమాధానము లేదు, కుటుంబంలో శాంతి లేదు. కనుక ఎంతో మంది యవ్వన బిడ్డలు నిరుత్సాహముతో జీవిస్తూ ఉంటున్నారు.
పాపము ఎంత కాలము వేచి చూస్తూ ఉంటారు, ఎంత కాలము ఎన్ని దినాలు వేచి చూస్తూ ఉంటారు. మరి అడ్డగించే వాణ్ణి అడ్డంగా అనగద్రొక్కితే కానీ మీ జీవితాలు బాగుపడవు. నూతన అనుభవములోనికి రమ్ము. నశించే వారి కోసము ప్రార్థిస్తాం. ఎన్నో జీవితాలు నశిస్తూ ఉంటున్నాయి. ఉద్యోగం లేక ఆర్థిక ఇబ్బందులు, కష్ట నష్టాలలో కూరుకుపోతూ పూట గడవక ఎంతో మంది బాధలకు గురైతూ ఉంటున్నారు. అలాంటి వారి కోసము మనము ప్రార్థించే వారిగా ఉండాలి. వారి జీవితాలు మంచిగా జరగాలని మనము వారు మంచి ఉద్యోగాలు తెచ్చుకొని మంచి జీవితాన్ని అనుభవించాలని కోరుకుంటూ వారి కోసము ప్రార్థించే వారిగా వద్దాం. కనుకనే యోసేపు ఫలించని కొమ్మ, కనుకనే అతడు గోడ బయటకు ఫలించెను. అంటే అతడు ఫలించెను. యోసేపు ఫలించడి కొమ్మ. ఈరోజు ఫలించడి కొమ్మగా ఉంటున్నారా? ఫలిస్తూ ఉంటున్నారా? అభివృద్ధి ఎక్కడా? నానాటికి తరిగిపోతూనే ఉంటున్నది. ఇంకా ఒక చట్టము అంటే క్రైస్తవులకే చట్టాలు వర్తిస్తాయా? మిగతా వాళ్ళకు వర్తించవా? ఈ చట్టాల మూలంగా ఎన్నో ఎదుర్కొంటూ ఉంటున్నారు క్రైస్తవులు. కనుకనే మనము సంవత్సరమునకు సంవత్సరమునకు ఫలించే వారిగా, అభివృద్ధి చెందే వారిగా ఉండాలి. నువ్వు ఏ రీతిగా ఉంటున్నావో, నీ జీవితం ఏ రీతిగా ఉంటున్నావో అదే రీతిలో నువ్వు జీవించకు. నీ నూతనమైనటువంటి జీవితము దేవునికి ఎంతో ఇష్టమైనది కనుక అక్కడికే ఆగిపోకు, సాగిపోయే వారిగా ఉండమని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుకనే నువ్వు ఉద్యోగంలో ఫలించుచూ ఉంటున్నావా? నీ కుటుంబంలో ఫలించుచూ ఉంటున్నావా? దేవుణ్ణిలో ఫలించుచూ ఉంటున్నావా? లోకంలో ఫలించుచూ ఉంటున్నావా? నీ స్థితి ఏంది? నీ గతి ఏంది? నువ్వు ఎక్కడ ఫలిస్తూ ఉంటున్నావు? లోకము అడ్డుకుంటూ ఉంటున్నది. ప్రతి చోట ప్రతి క్రైస్తవుని అడ్డుకుంటూ ఉంటున్నారు. మరి ఆ మీకు ఉన్నటువంటి రీతిగానే ఇతరులకు కూడా అదే రీతిగా దేవుడు ఇచ్చి ఉంటున్నాడు.
మత మార్పిడి మత మార్పిడి అని మనుషుల్ని ఎంతో శోధిస్తూ ఉంటున్నాడు. ఒక్కడైనా చదివినటువంటి వాడు అర్థం చేసుకోలేనటువంటి మూర్ఖులుగా తయారవుతూ ఉంటున్నారు. కనుకనే మనము ఫలించాలన్నప్పుడు దేవుని సువార్తను పట్టుకొని మనము ప్రకటించినప్పుడే ఫలించేది కొమ్మగా ఉంటాం. మనల్ని అడ్డగిస్తూ ఎంతగానో మనల్ని శోధిస్తూ ఉంటున్నారు. అటువంటి వారికి తగిన శ్రమ కలుగును. దేవునికి వ్యతిరేకముగా అడ్డుపడిన వారికి, దేవునికి వ్యతిరేకముగా మాట్లాడిన వారికి అనేక శోధనలు కలుగును. కనుకనే ఫలించకుండా మరి అంతవరకే ఆపివేస్తూ ఉంటున్న జనాంగమును దేవుడు మరొక్కసారి మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడు మనల్ని పరీక్షించేవాడిగా ఉంటూ ఉంటున్నాడు. నీ స్థితిగతులను దేవుడు పరీక్షించేవాడు. హతసాక్షులుగా ఎంతో మంది మరణించినారు. అక్కడి విషయము ఎత్తనిదే మన హృదయములో అగ్ని ఆరదు. ఎందుకంటే అలాంటి పరిస్థితులు మరి సాతానుగాడు అక్కడికి పోమన్నప్పుడు ఆడు పోకుండా విదేశాల్లో తిరుగుతున్నాడంటే ఆడికి ఎంత అహంభావము, అహంకారము. దేవుడు దెబ్బను పడే వరకు వాడు గర్వము అనగదు. కనుక ఎంతగా మనుషుల పట్ల హీనమైన స్థితి చూస్తూ ఉంటున్నాడు. క్రైస్తవుల పట్ల ఎంత హీనంగా చూస్తూ ఉంటున్నాడు. మనకు అలాంటి గుండె లేదు, కానీ అందరినీ సమానంగా చూస్తూనే ఉంటున్నాము. కనుక నువ్వు యథార్థవంతులుగా నమ్మకస్తులుగా ఉండుడి. నీలో యథార్థవంతం ఉండాలి, నమ్మకము ఉండాలి, విశ్వాసముతో నువ్వు జీవించు. దేవునికి ఇష్టుడై జీవించమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రతి వ్యక్తి, క్రైస్తవులను వ్యతిరేకించిన ప్రతి వ్యక్తికి శ్రమ, ప్రతి వ్యక్తిని తుడిచివేసే దేవుడు అయి ఉంటున్నాడు. వారి నోరులను బంధించేది దేవుడే అయి ఉంటున్నాడు. కనుక నమ్మకస్తులుగా జీవించుడి, మీ సమయాన్ని సద్వినియోగము చేసుకొనుచు నమ్మకస్తులుగా ఉండి ఆయనను ప్రార్థించుడి.
ఈ మధ్య కోర్టులో కూడా మత మార్పిడిలు చేయకండి అని ఆర్డర్ వేసినాడు. ఇది మత మార్పిడి కాదురా బాబు అంటే మత మార్పిడి కాదు, పాత స్వభావము వేసి నూతనముగా పరిశుద్ధతగా పొందుటకు బాప్తిసం తీసుకుంటూ ఉంటారు. కానీ అది అర్థము తెలియదు. ఎన్నో రీతులుగా ఆర్డర్లు వేస్తుంటున్నారు. ఆ ఆర్డర్ కూడా కొట్టి పడేసేదిగా ఉండాలి. క్రైస్తవులకి స్వేచ్ఛ సమానము దేవుడు దయచేయాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక ప్రతి యవ్వన బిడ్డని దేవుడు ఆశీర్వదించి ప్రతి యవ్వనులని దేవుడు మార్పు చెందేవారిగా వారు జీవితాలలో కష్ట నష్టాలను దేవుడు మరి పరిశీలించి అటు వారిని ఆదుకునే దేవుడుగా ఉండాలి. కనుక ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలను చూస్తూనే ఉంటున్నారు. ఎక్కడ ఏమి జరుగుతున్నది, ఎక్కడ ఏమి తగలబడుచూ ఉంటున్నవి, ఎక్కడ ప్రాణాలు కోల్పోతూ ఉంటున్నారు, ఎక్కడ అన్యాయము జరుగుతున్నది పరిశీలించి చూడుడి. మరి ఏ విధముగా పరిపాలిస్తున్నాడో, ఇంకా ఇంకా నేనే నేనే అంటూ సాతాను ఇంకా ఆశలు పెంచుకుంటూ సతాయిస్తూ ఉంటున్నాడంటే ప్రతి విషయంలో దేవుడు సరైన సమయంలో దెబ్బ కొట్టు దేవుడుగా ఉన్నాడు. కనుక మనము ప్రార్థిస్తూ మన సమయాన్ని గడుపుతూ అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, ఈ సమయాన్ని ఇచ్చి దినాన్ని ఇచ్చి మమ్మల్ని నడిపిస్తూ నీ జ్ఞానము చేత మమ్మల్ని నడిపిస్తూ అనేక రీతులుగా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ప్రతి కుటుంబముతో నువ్వు మాట్లాడుతూ ఉన్నటువంటి దేవుడు. కనుక ప్రభువా, లోకంలో జరుగుతూ ఉన్నటువంటి ఎన్నో సంభవిస్తూ ఉంటుండగా వాటన్నిటినీ ఓర్చుకొని వాటన్నిటినీ సహిస్తూ నడుస్తూ ఉంటున్నాము. మార్గములో అనేకమైన శోధనలు ఎదురైతూ ఉంటున్నాయి. క్రైస్తవ సువార్తకు ఎన్నో అడ్డంకములు. అవును ప్రభువా, నీ సువార్త విత్తుటకు అనేక మంది మరి హతసాక్షులు అవుతూ ఉంటున్నారు. కనుక నీ సువార్త సేవ కొనసాగించుటకు అట్టి అడ్డు వచ్చిన సాతానుని తోసి పడేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అవును తండ్రి, నీ సువార్త కొనసాగాల అన్నప్పుడు నువ్వు అడ్డు వచ్చే సాతానులను తోసివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతిదీ కూడా నా ప్రభువ ఆటంకపరుస్తూ ఉన్నటువంటి శోధనలను నువ్వు తీసివేయండి ప్రభువ. ప్రతి కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ప్రతి కుటుంబంలో జరుగుతున్న ఆయాసములను ప్రభువ, కష్ట నష్టాలను తీసివేసి నా ప్రభువా శాంతి సమాధానాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా, నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా నా ప్రభువా నీకు నా ప్రభువా వ్యతిరేకముగా చెయ్యకుండా నా తండ్రి నా ప్రభువా ప్రతి చట్టాలకు నువ్వు సమాధానము దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి చట్టాలకు నువ్వు మాట్లాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి విషయంలో మీరు మాకు తోడై ఉండండి నా ప్రభువా. నీ సువార్తను బలముగా కొనసాగుటకు ప్రభువా బలాన్ని శక్తిని నా తండ్రి రెక్కలు చాచి పక్షి రాజు వలె మరి పైకి ఎగురులాగిన నా తండ్రి అలాంటి శక్తిని దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఎవరు ఆటంకపరచకుండా తీసిపడేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అటు వారిని గద్దించండి ప్రభువా, అటు వారిని తొలగించండి ప్రార్థిస్తూ ఉంటున్నాం. లోక పరిస్థితులను బట్టి నా ప్రభువా నీ రాకడ సమీపంలో ఉన్నట్లు మా యొక్క హృదయాలను మేము పరీక్షించుకొనుచు నీ యొక్క ప్రార్థనలో గడుపుటకు సమయాన్ని దినాలని మాకు దయచేస్తూ నా తండ్రి సమయాన్ని సద్వినియోగము చేసుకుంటూ ముందుకు కొనసాగే భాగ్యము మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విన్నటువంటి వాక్యము ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయమని, ఇతరులకు అందులాగా సహాయం చేయమని మరొక్కసారి మీ అందరి కోసం ప్రార్థిస్తూ ఉంటాను. ఆమేన్.